ఈరోజు ఎస్సీ కులాల వర్గీకరణపై వన్ మ్యాన్ కమిషన్ వేసి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని ఏదో ఒక విధంగా మోసం చేసి ఈ వర్గీకరణ వల్ల మాలల్ని, షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్ని మోసం చేసి ఒక కులానికి న్యాయం చేయాలనేటువంటి దురుద్దేశంతో ఒక వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ భారత రాజ్యాంగాన్ని గౌరవించి ఆ కమిషన్కి మా యొక్క అభిప్రాయాలను తెలియజేశాం. మా యొక్క అభిప్రాయాల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చేతి వృత్తులు, ఆర్థిక వనరులు కలిగినటువంటి కులాలు బీసీలుగా గుర్తించబడ్డాయి. అవేమీ లేని సామాజిక వివక్షతకు గురై గురి గురవుతూ అంటరానితనానికి గురవుతున్న కులాలని షెడ్యూల్ కులాలుగా గుర్తించడం జరిగింది. కానీ మాదిగలకి చర్మకారులుగాను, డప్పు కళాకారులుగాను, చెప్పుకుట్టే వారుగాను, తోలు పరిశ్రమలుగా వాళ్ళకి అనేక ఉపాధి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడా కూడా మాలలంతా, మాలలతో పాటు ఇంకా ఇతర కులాలంతా వివక్షతకు గురి కాలేదు. అలాగే ఆర్థిక స్వావలంబన కూడా వాళ్ళకి ఉంది. అయినా వాళ్ళని షెడ్యూల్డ్ కులాల్లో కొనసాగిస్తూ ఉంటే వారు ఈరోజు అన్నం పెట్టిన చేతిని నరికే విధంగా ఈ యొక్క వర్గీకరణ నినాద నినాదంతో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని ధ్వంసం చేస్తూ, కులాల ఐక్యతను ధ్వంసం చేస్తూ ముందుకెళ్ళడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇన్ని రకాల ఉపాధి కలిగినటువంటి మాదిగల్ని బీసీ జాబితాలో చేర్చాలి. మాలలు, ఇతర కులాలన్నింటినీ కూడా ఎస్సీలుగా గుర్తించి వారికి పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మాదిగలకి ఏదైనా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో న్యాయం చేయాలనుకుంటే ఈడబ్ల్యూఎస్ లాగా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ శాతాన్ని ఇచ్చి వారికి ఆ రిజర్వేషన్లో అవకాశాలు కల్పించాలి. కానీ ఈ పదిహేను శాతం రిజర్వేషన్లో ఎలాంటి మార్పులు చేయడానికి వీల్లేదని చెప్పేసి కృష్ణా జిల్లా మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై భీమ్! జై భీమ్!